పెట్టల ధారో రాపోతే రాలేదు దసరా పండగని అని చెప్తున్నారని వచ్చేసేవండి రాత్రి రాజమండ్రి పైనుంచి రైలు కింద నుంచి వచ్చేసాను ఆ ఏమన్నా అక్కయ్య గారు మరి మీకు ఏమన్నా డబ్బుకి ఏమైనా లోటుకుండా సొప్పం సాయంత్రం మాకు కొత్తలు రాసి పోయిలే పోయిపోయాడు మాకు తొందరగా పోతుంది ఓ మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి మాకు బ్యాటరీలు ఏమి ఎక్కువ ఉందనుకున్నారు మాకు ఏళ్ళు ఎలుకల బ్యాటరీ మాదే ఉయ్యూళ్ళు కుడతల బ్యాటరీ మాదే పామర్లో పంది కుత్తుల బ్యాటరీ అండి ఓ మీరు అంతా చాలా ఎలుకలు చెన్నలు కట్టిచ్చేసారు చాలా ఇబ్బంది పడిపోతున్నారు అని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించారు మీరు అంతా వచ్చేయండి కృష్ణాద్రి భోజనం పెట్టేస్తారు చదువులో మాత్రం మాకే పేస్ అయిపోయాను అండి అక్కడ నాకు చదువు సకల కడికి వచ్చేసింది గుడింతల గుండ్ల వరకు వచ్చేసి పాటల ఫాదర్ వరకు వచ్చింది ఇంగ్లీష్ ఇది వరకు పరిగెత్తింది కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదివెకపోతే సంతకం పెడతాం మర్చిపోయాను గారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం అడితే ఉద్యోగంలో సంతకం చేయవలసి మాత్రం ఉద్యోగంలో నుంచి ఉద్యోగం వచ్చారు మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోట్లేదండి మాకు ఏట్లో వందల బిల్డింగ్ ఉందండి దాంట్లో ఏమి కట్టించా అంటారు బిల్డింగ్కి అయితే పేరుపోతే నాపర సిమెంట్ సిమ్మెంట్ సితికిపోతే తాటకైతే కలగాలంటుందని మా ఆబద్దాన్ని ఆపించారు కొత్త కలప తయారు చేశారు ఏం కలపతి జిల్లా కలప